హలో అండి, welcome back to our channel Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో rajahmundry మెయిన్ ఏరియా బొమ్మూరులో ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న నూట అరవై ఏడు గజాల ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ముందు మొక్కలు వేసుకోవడానికి కార్ పార్కింగ్తో పాటు బైక్ పార్కింగ్ కూడా ఉందండి. మెయిన్ గుమ్మం వచ్చి టేకు గుమ్మంతో వస్తుంది ఫ్రెండ్స్. మిగతా గుమ్మాలు వచ్చి మనకి గ్రానైట్ గుమ్మాలు వచ్చాయండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. గాలి వెలుతురు కూడా చాలా బాగుందండి. మీకు ఫుల్గా కంప్లీట్ చేసి అయితే మీకు కన్స్ట్రక్షన్ మొత్తం అంతా అయిన తర్వాత మీకు అప్పచెప్తారు ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇది rajahmundry amg బొమ్మూరు amg దగ్గరలో ఉందండి. నూట అరవై ఏడు గజాల్లో కట్టుతున్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మనకి దేవుడి గది కూడా సెపరేట్గా ఉందండి. కిచెన్ వచ్చి సెమీ ఓపెన్డ్ లేటెస్ట్గా కడుతున్న సెమీ ఓపెన్డ్ కిచెన్ వచ్చింది ఫ్రెండ్స్. డైనింగ్ కూడా మనకి ఏరియా ఉంది ఫ్రెండ్స్. అల్మారా వర్క్స్ కూడా మనకి ఉన్నాయండి. వంటింట్లో కూడా స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చి మనకి సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ అరవై ఆరు లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ప్రతి టూ బెడ్రూమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. టూ బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ అంటూ వచ్చినాయి ఫ్రెండ్స్. చుట్టూరా కూడా మనకి స్పేస్ వచ్చిందండి. మనకి పైన కూడా బిల్డింగ్స్ వేసుకోవడానికి కూడా అప్రూవల్ ఉంది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ యొక్క ప్రాపర్టీస్ అమ్మదలిచిన, మీరు ప్రాపర్టీస్ కొనదలిచిన వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching. Me Sunitha. Friends, నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. మా యొక్క ఆఫీస్ అడ్రస్ rajahmundry MR office ఎదురుకుండా ఉన్న ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. మీరు మమ్మల్ని పర్సనల్గా అయినా వచ్చి మీట్ అవ్వచ్చు. Thank you for watching. Me Sunitha.